నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్, హ్యాపీనెస్ కోచ్ మరియు యోగా ట్రైనర్, ఇంకా money power expert Harini Vinukonda గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ఇంతకుముందు మనం పిల్లర్ నెంబర్స్ 1, 5, 6 అనేది కంపల్సరీ ఉండాలి అని అనుకున్నాం న్యూమరాలజీ ప్రకారం. అయితే ఈ ఫైనాన్షియల్గా ఎదగడానికి ఏమైనా లక్కీ నెంబర్స్ ఏముంటాయి?
మన మొబైల్ నెంబర్లో లాస్ట్ టైం చెప్పుకున్నట్టుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా కామన్గా ఉండేది 1569 అనేది కంపల్సరీ ఉండాలి. అలాగే ఆర్థిక స్థిరత్వం అనేది రావాలి అన్నప్పుడు 4, 5, 6, 8 అనే నెంబర్లు ఉన్నాయా, వీటితో పాటు ఏదైతే ఫిల్లర్ నెంబర్స్ ఉన్నాయో ఆ ఫిల్లర్ నెంబర్స్తో పాటు 4, 5, 6, 8 అనే నెంబర్లు ఉన్నాయో మీరు మొబైల్ నెంబర్లో చెక్ చేసుకోండి. ఎందుకు 4, 5, 6 అంటే గతంలో చెప్పుకున్నాడు, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా. 4 అంటే కుబేర సంఖ్య. మనకి డబ్బులు రావాలన్నా చెయ్యాలన్నా కానీ కుబేరుడు అధిపతి అయితేనే, అంటే వెంకటేశ్వర స్వామి అంతటి వాళ్ళే ఆయన కళ్యాణానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నారు. కలియుగం అంతకాలం ఆయనకి ఇస్తారని నానుడు ఉంది. అదే విధంగా మనకి డబ్బులు కావాలంటే ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం మనకు కావాలన్నప్పుడు 4 అనేది ఆ సంఖ్య, అది మనకి బాగా కావాల్సిన డబ్బుని అందిస్తూ ఉంటుంది.
ఓకే.
5 అనేది బుద్ధి, జ్ఞానం, తెలివి, వివేకం, బుధుడి యొక్క అనుగ్రహం అనమాట. మనం ఏది చేయాలన్నా కూడా జ్ఞానం ఉండాలి, వివేకం ఉండాలి, తెలివి ఉండాలి, దాన్ని క్రియేటివిటీగా ముందుకు తీసుకెళ్లే క్యాపబిలిటీ ఉండాలి ఏ బిజినెస్ అయినా కానీ. ఇప్పుడు 6 అనేది మనకి డబ్బులు, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా లగ్జరీస్ కావాలన్నా, ఏది రిలేషన్షిప్ బాగుండాలన్నా ప్రతి ఒక్క దానికి కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సరే సాధించగలుగుతాము. 8 అంటే కర్మకారకుడు అంటాం. ఆ కర్మకారకుడు ఏదైతే మనం ఏదైతే ఫలితం చేస్తామో, శ్రీకృష్ణ భగవాన్ అంటూ నువ్వు పని నువ్వు చెయ్యి, ఫలితం ఆశించొద్దు అన్నట్టుగా మన కర్మను మనం చేస్తే దానికి తగ్గ ఫలితం అందించేవాడు శని భగవానుడు. ఎప్పుడూ కూడా మన ఈ నెంబర్లతో పాటు 4, 5, 6 అనే నెంబర్లు ఎప్పుడు మన మొబైల్ నెంబర్లో ఉంటే మీకు మనీ ఫ్లోయింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇంకోటి, ఒకటే దగ్గర ఉండాలని ఏం లేదు, ఎక్కడున్నా పర్వాలేదు. అయితే లోషో గ్రిడ్లో అనే దాంట్లో ఈ 4, 5, 6 అనేది గోల్డెన్, అంటే మనకి రాజయోగం పట్టాలి, మనకి వీళ్ళకి రాజయోగం ఉందిరా, చాలా అదృష్టవంతుడు అని మాటలు మనం వింటూ ఉంటాం కదా.
అవును.
అలాంటి రావాలంటే 4, 5, 6 అనేది రాజయోగం మనకి ఎందుకు వస్తుంది, గోల్డెన్ లైన్ అంటాం మనం లోషు గ్రిడ్లో. ఎవరి లైఫ్లో అయితే గోల్డెన్ లైన్ ఉంటుందో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కానీ మొబైల్ నెంబర్లో కానీ 4, 5, 6 నెంబర్లు ఉన్నప్పుడు వాళ్ళకి అద్భుతమైన రాజయోగం వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇది మొబైల్ నెంబర్లోనే కాక డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈ నెంబర్స్ ఉండొచ్చు అంటారు.
డేట్ ఆఫ్ బర్త్లో ఎవరికైనా 4, 5, 6 నెంబర్లు ఉన్నా వాళ్ళకి ఏంటంటే కొంతమందికి ఉన్నా కూడా యోగాలు అనేవి ఈ టాపిక్ అనేది మనం ఈ లోషాగిరి టాపిక్కి వెళ్ళినప్పుడు న్యూమరాలజీ పరంగా అక్కడ మనం డిస్కషన్ చేసుకుందాం. ఇక్కడ మొబైల్ నెంబర్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ వరకు మనం దీంట్లో ఎవరైతే ఆర్థిక స్థిరత్వం కావాలి చెయ్యాలనుకుంటున్నారో వాళ్ళకున్న 10 అంకెల నెంబర్లు 4, 5, 6, 8 అనే నెంబర్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. దీంతో పాటుగా చాలామంది అనుకుంటున్నారు ఏంటి అంటే కామెంట్ చేస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, ఇలా ఉంటే తీసేసుకుంటే చాలా మేడం అని అనుకుంటున్నారు. ఈ దీంతో పాటు మన డేట్ ఆఫ్ బర్త్కి వచ్చే టోటల్ ఏదైతే పనిచేస్తుంది, ఎలా ఉండాలి, ఎండింగ్ ఎలా ఉండాలి, ఈ మనకి మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఒక మంచి నెంబర్ని మొబైల్ నెంబర్ సెట్ చేసుకోవడం వల్ల మనకి కావాల్సిన మనీని మనం ఆర్థిక స్థిరత్వానికి పొందడానికి ఉపయోగపడుతుంది.
Thank you madam.
Thank you.